హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో ఆనపకాయ కర్రీ అండి. అదే సొరకాయ అంటారు కదా, తెలంగాణ వాళ్ళు దీన్ని ఆనపకాయ అంటారనమాట. మేము ఇక్కడ అందరం దీన్ని సొరకాయ అంటాము. ఈరోజు మీకు ఈ సొరకాయ కర్రీ చేసి చూపిస్తానండి. ముందుగా నా వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ రోటీస్లేకి చపాతీల్లేకి బాగుంటుందండి. ఎలాగో మేము నైట్ రైస్ తినట్లేదు, నైట్ చపాతీ చేసుకుందామనేసి ఈ కర్రీ చేస్తున్నాను. మీకు ఈ కర్రీస్కి ఏమేం పదార్థాలు కావాలనో ఇప్పుడు నేను చూపిస్తాను. సొరకాయ కర్రీకి కావలసిన పదార్థాలండి. ఇది వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు, ఇవి ధనియాల పొడి, మిర్చి పౌడర్, వెల్లుల్లిపాయలు, అల్లం ముక్క, కాస్త ఎర్రగడ్డ అండి, కొంచెం ఎండు కొబ్బరి పొడి, టమాటా ముక్కలు, ఆనియన్ ముక్కలు, పోపు దినుసులు, ఉప్పు, పసుపు, పోపు కోసం ఇవి కరివేపాకు, ఒట్టిమిర్చి, ఉల్లిపాయలు, ఇవండి. ఆయిల్, కాస్త ఆయిల్ తగినంత. ఈ సొరకాయను మనం ఇప్పుడు నేను పీల్ చేయలేదండి. దీన్ని ఇప్పుడు నేను పీల్ చేయకుండా కట్ చేసుకుంటాను, ముక్కలు చేసుకుంటాను. ఎందుకంటే చాలా లేతగా ఉంది. అదో చూడండి, అలా గోరు దిగితే కొంచెం లేతగా ఉన్నట్టు అనమాట. ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకుని ఇంకా కర్రీ ప్రాసెస్లోకి వెళ్దాము. సొరకాయని కట్ చేస్తున్నానండి, ముక్కలుగా కట్ చేసుకున్నాము. సొరకాయ చాలా లేతగా ఉందండి, కర్రీ కూడా చాలా బాగుంటుంది. సొరకాయ కట్ చేస్తుంటే మా ఇంటి దగ్గర కోడి అండి, కోడి ఏం అరుస్తుందిలేండి, కొక్కరొక్కో అని అరుస్తూనే ఉంది. మరి ఏం చూసిందో చూడండి. ముక్కలన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను క్యూబ్స్ లాగా. ఇక మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము ఈ కర్రీలోకి. ఇదిగో చూడండి, వేసాను. వేయించుకున్న పల్లీలు, కాస్త ఎండు కొబ్బరి పొడి, ధనియాల పొడి, మిర్చి పౌడరు, వెల్లుల్లిపాయలు, అల్లం ముక్క అన్నీ దీంట్లో వేసానండి. నేను డైరెక్ట్గానే వేయనండి కర్రీస్లో, ఎందుకంటే మళ్ళీ తిరగబాత వేసినప్పుడు, పోపు వేసేసినప్పుడు నేను ఆయిల్లో మగ్గించుకుంటాను. అందుకనేసి ధనియాల పొడి, మిర్చి పౌడర్ కూడా మిక్సీలోనే వేసేసుకున్నాను.
చూడండి, మసాలా మెత్తగా మెదిగిపోయింది కదండి. ఇంకా మనం ఇప్పుడు కర్రీ ఏర్పాటు చేసుకుందాం. చూడండి, ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడయ్యాక మనం మిగతావన్నీ వేసుకుందాము. పోపు దినుసులు వేస్తున్నానండి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఇంకా మసాలా వేస్తున్నానండి. మసాలా అంతా వేశాక మనం ఆయిల్లోనే కాసేపు దాన్ని ఉడికించుకుందాము. ఎందుకంటే నేను అవి వేసాను కదా, ధనియాల పొడి, మిర్చి పౌడర్ వేసాను కదా, పచ్చివాసన అంతా పోయే వరకు అలా వేయించుకుందాము, ఇలా మగ్గించుకుందాము. ఇందులోనే కాస్త పసుపు వేస్తాను. కాస్త పసుపు, కాస్త సాల్ట్ వేసి ఇలా కలిపెట్టుకుందాము. చూడండి, మసాలా అంతా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో టమోటా ముక్కలు వేసుకుందాము. టమోటా వేసిన తర్వాత కాస్త ఉల్లిపాయ ముక్కలు, సొరకాయ ముక్కలు వేసి బాగా కలుపుకుందామండి. మసాలాలో కలిసేటట్టు కలిపేసుకుని కాసేపు మగ్గనిచ్చుకుందామండి. దీని మీద మూత పెట్టి మసాలా అంతా బాగా పట్టింది కదండి. ఇప్పుడు దీని మీద కాసేపు మూత పెట్టి మనం మగ్గించుకుందామండి ముక్కలను బాగా.
కర్రీ ఉడుకుతుంది కదండి. నేను ఇంకా ఇందులో వాటర్ వేయలేదు. వాటర్ మనం చూసి వేసుకుందాము. ఎందుకంటే దీంట్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కదా, సొరకాయ కదా, ఆనపకాయలో వాటర్ ఉంటుందండి. ఇది వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది సొరకాయలో, అందుకు మనం చూసి వాటర్ వేసుకోవాలి. ముక్కలు మగ్గుతున్నాయండి, ఇంకొంచెం మగ్గాలి. మనం ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాము. ఇందాక మిక్సీ గిన్నెలో కాస్త మసాలా ఉంది కదా, దాంట్లోనే నేను కొన్ని వాటర్ వేసి అలా వేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనము కొంచెం ఉడికించుకుందాము. ముక్క మెత్తబడే వరకు ఉడికించుకుందాము. సొరకాయ అంటేనే నీరు కదండి, అందుకనేసి నీరు మీరు కాస్త చూసి వేసుకోండి. ఉప్పు కూడా చూసి ఇప్పుడే చెక్ చేసుకొని వేసేసుకోండి ఉప్పును కూడా.
చూసారా, సొరకాయ కూర రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర జల్లేస్తున్నాను. సొరకాయ కూర రెడీ అయిపోయిందండి. చూసారా, ముక్క కూడా మెత్తగా ఉడికిపోయిందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఇవాళ నేను చేసిన సొరకాయ కర్రీ అండి, ఆనపకాయ కర్రీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. బాయ్.